నడు, ఊర్లో ఊరంటే ఎంత చూపిస్తావు, ఎంత తిన్నా, ఏం తిన్నా తింటావు, ఇంత కూడా లావు ఏం కావు. నడు. ఈ పిల్లాడు ఎంత తిన్నా దొడ్డు అవుతలేడు. ఈ పిల్లగాడికి ఏం రోగం వచ్చిందే మరి? దొంగ కొడుకు, దొంగ కొడుకు ఏం తిన్నా తింటాడు.
ఏమైంది, ఏమైంది చెప్పు.
పండ్లు తిన్నా తింటాడు, కానీ ఇంతవరకు దొడ్డు అవుతలేడు పిల్లగాడు. ఏందో నువ్వే చూసి చెప్పాలి.
పిల్లానికి లవర్ ఉంది, ఆ పిల్లకి పెళ్ళయింది, అందుకే బాగా అవుతలేదు.
ఆ పిల్లగాడు ఏడుకోడు. లవర్ ఎవరు రా? పిల్లకి ఎవరు రా? పిచ్చి చంపుతా, పిచ్చి చంపుతా.
మొహం చూడండి ఎలా ఉందో. పండు కోతకి.
ఈ ముఖం చూడు, ముఖానికి మళ్ళీ కళ్ళ.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
కాలేజీకి పంపిస్తే నువ్వు పిల్ల గిల్ల అనుకుంటా చూపిస్తావరా?
ఆ, నేను పరిష్కారం వెతుకుతా.
మీరే ఏదైతే చూడండి అయ్యగారు. ఇంకే ఇట్లా మొత్తం ముఖం దొరుకుతుంది.
ఆ? ఇదిగోండి మీ పరిష్కారం.
ఏం చేయాలి, తినాలా మొత్తం?
ఆ, తినాలి.
లే, నడు పోదాం.
నా గ్లాస్లో కానీ.
అయ్యే తక్కువ మరి తెచ్చుకోపో, ఆయన గ్లాస్ తెచ్చుకో, అన్నీ కావాలి. ఏం తింటావు, తింటావు, ఇదే ఎండుకోపోతున్నావు, ఏందో ఏమో. నీకు లవర్ నాది. లవర్, లవర్,
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా?
ఎన్ని బుర్ర ఉందా? అంటే ఎన్ని నీకు నీ కాలేజ్ ఎందుకు పంపిస్తా, ఇంటికి పంపిస్తా, ఎద్దులా పందిలా కూడా.
ఆ దొంగ సార్ చెప్పిన మాట విని ఆడదంటుండే.
స్వామీజీని పట్టుకొని మళ్ళీ దొంగ అంటావు నువ్వు?
లేదంటే నాకు లవర్ లేదు, ఏం లేదు.
లవర్ లేదేం రా?
ఏం లేదు.
మరి ఉందని చెప్పింది కదా.
ఆ దొంగ స్వామి అట్లా చెప్పిండు.
లేవు స్వామీజీ, పని చేద్దాం పా, లేవు. మా వానికి లవర్ లేదు, ఏం లేదు. నువ్వు ఏం చెప్పినావు? వాళ్ళ ఇంటికి వచ్చి చింతపండు వేస్తావని నేను. నువ్వు చెప్పిన మాట నేనే.
నువ్వు నాకు చెప్పావు మొన్న గుల్ల, ఈ పులిహోర కోసం కొట్లాడి కొట్లాడి తిన్నావు, ఇంటిలో పిక్కలు పిక్కలు తిన్నావు. పులిహోర కోసం గొడవ, పాయసం పెట్టలేదని గొడవ పడ్డా.
నువ్వు పాయసం కోసం పులిహోర కోసం కొట్లాడతావు. నువ్వు ఏం గురించి నీకేం తెలుసా? నువ్వేం చెప్పినావు ఇప్పుడు?
కానీ కొడితే కోటరు, బీరు, గుట్కా, పాన్ అవన్నీ వేసుకుంటూ ఇట్లా తయారైంది.
మావాడు మంచోడు, ఇవి కళ్ళకు గ్లాసు ఎందుకు వేసినామంటే వీడు కళ్ళు కనిపించవని చదువుకొని చదువుకొని కళ్ళు ఖరాబ్ అయినాయని మేము పెట్టిస్తాం. నువ్వు
నా గ్లాస్లో కానీ.
అయ్యే తక్కువ మరి తెచ్చుకోపో, ఆయన గ్లాసు తెచ్చుకో, అన్నీ కావాలి. నువ్వు వీని పట్టుకొని చెడ్డోడు, తాగుతాడు, లవరు గివరు అంటావు నువ్వు. నువ్వు లేవు, ముందు ఏం లేవు.